వామనుడి మీద భక్తి చేత నేను ఈ ఆశ్రమంలో నివసిస్తున్నాను. ఇక్కడే నేను యాగము చేస్తున్నాను. విశ్వామిత్రుడు మౌన దీక్ష ప్రారంభం చేశాడు. రాముడు, ఓ మహర్షి, మీ యాగము భగ్నము చేయుటకు రాక్షసులు ఎప్పుడు వస్తారు? ఆశ్రమంలో అతని శిష్యులు, గురువుగారు మౌన దీక్షలో ఉన్నారు. ఈ రోజు నుండి 6 రాత్రులు మీరు యాగమును రక్షించవలే. అది విన్న రామలక్ష్మణులు నిరంతరము ధనస్సు చేత పట్టుకుని 5 రోజులు అనగా రాత్రి పగళ్లు యాగమును రక్షించారు. విశ్వామిత్రుడి పక్కన నిలబడి ఆపద రాకుండా చూసుకున్నారు. 6వ రోజు మొదలయింది. రాముడు లక్ష్మణుని చూస్తూ, లక్ష్మణ, ఈరోజు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణమైనా దాడి మొదలవచ్చు. ఋషులు యాగములో నిమగ్నమై ఉన్నారు. ఒక్కసారిగా అగ్నిహోత్రములో నుండి మంటలు పైకి లేచాయి. ఏదో ఆపద రాబోతుంది అని రాముడు గ్రహించాడు. ఇంతలో ఆకాశము నుండి ఒక భయంకరమైన శబ్దము వినిపించింది. మారీచుడు, సుబాహు అనే రాక్షసులు మేఘాల రూపముతో ఆకాశంపై కమ్మారు. వారు పైనుంచి రక్తము వర్షము వలె కురిపించారు. అది చూసిన రాముడు మేఘరూపముతో ఉన్న రాక్షసులను తరిమివేయటానికి సిద్ధపడ్డాడు. రాముడు కోపంతో మానవ అస్త్రం ప్రయోగించాడు.